కృష్ణ కర్ణామృతం మొదటి భాగంలో 16వ శ్లోకం చూద్దాం. మణినూపురవాచాలాం వందే తచ్చరణం విభోః లలితాని యదీయాని లక్ష్మాణి వ్రజవీధిషు. వ్రజవీధులంతా సుందర మణిమయమైన నూపుర ధ్వనుల చేత మారుమ్రోగు శ్రీకృష్ణుని పాదాలకు నమస్కరిస్తున్నాను. అంటే ఇక్కడ రాధాకృష్ణులు ఒంటరిగా బయలుదేరి ఎవ్వరికీ కనిపించకుండా రాధని అనుసరిస్తూ కృష్ణుడు వెళ్తున్నాడు. అది చూసినటువంటి బిల్వమంగళుడు కృష్ణుణ్ణి అనుసరిస్తున్నాడు. ఇలా ఒకరినొకరు అనుసరించుకుంటూ వెళ్ళినప్పుడు శ్రీకృష్ణుని నూపురు ధ్వనులను విని ఆనందంతో వర్ణిస్తున్నాడు. రాధని అనుసరించే పాదాలకి ఆమె మార్గాన్ని అనుసరించు సమర్థులైన ఇతరుల చేత చూడబడకుండా ఉండేవారి పాదాలకి నేను నమస్కరిస్తున్నాను. అంటే ఇక్కడ కృష్ణుడికి, రాధకి, అలాగే గోపికలకి కూడా బిల్వమంగళుడు నమస్కరిస్తున్నాడు. అతని ఆ పాదాలు మణినూపురుల ధ్వనితో చవ్వడి చేస్తూ ఉన్నాయి. దారుల వెంట అతని పాదాలను దర్శించిన బిల్వమంగళుడు ఇలా చెప్తున్నాడు. ఆ పాదముద్రలు ఇక్కడ మాత్రమే కాదు, వ్రజవనమంతటా విరాజమానమై ప్రకాశిస్తున్నాయి. అలాగే మనోహరంగా ఉండేటువంటివి ధ్వజవజ్రాది వంటి ఇతర చిహ్నముల చేత గుర్తించబడినవి అని అర్థమవుతుంది. ఇదే ఈ శ్లోకానికి అర్థం.